Welcome to Telugu cooking tips. ఈరోజు నేను అటుకులతో laddu చేసి చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి అటుకులు, అటుకులు లావటుకులు, అలాగే ఎండు కొబ్బరి, రెండు ఇలాచీ తీసుకున్నా, అదేవిధంగా ఖర్జూర, పండు ఖర్జూర, అలాగే కొంచెం నెయ్యి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నాము. ఇందులో అటుకులు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. వీటిని వేయించుకోవాలి. ఇంకొంచెం వేయించుకోవాలి. నేను డ్రై రోస్ట్ చేస్తున్నానండి, ఇందులో నెయ్యి వేయట్లేదు నేను ఇప్పుడే. దీన్ని ఇలా చక్కగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఇంకొక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇందులోనే ఎండు కొబ్బరి ఉంది కదా, ఈ ఎండు కొబ్బరిని ఇందులో వేసి కొంచెం వేయించుకుందాము. ఇందులో కూడా నెయ్యి వేయలేదు నేను, డ్రై రోస్ట్ చేస్తున్నాను కొబ్బరి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వేయించిన అటుకులను పౌడర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఖర్జూరా ఉంది కదండి, దీంట్లో గింజలు ఉంటాయి కదా లోపల, గింజలు తీసేసుకొని ఇది ఇందులో వేసేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. ఇదిగో ఇలా ఇందులోనే ఇలాచీ కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేసుకోవాలి. ఆన్ చేసేసుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. స్లిమ్లో పెట్టి చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఈ మిక్సీ పట్టుకున్న అటుకుల పౌడర్ ఉంది కదా, దీన్ని ఇందులో వేసి చక్కగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ వేయించుకొని పౌడర్ చేసుకున్నా కదా, ఆ పౌడర్ చేసిన అటుకులని మళ్ళొక్కసారి నెయ్యి వేసి ఆ నెయ్యిలో ఇంకొంచెం రోస్ట్ చేయాలి అటుకులని. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేను కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే అటుకులు కూడా వేయించి పౌడర్ చేసి పెట్టినా కదా, ఈ పొడిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ రెండింటిని మళ్ళీ ఒక కొంచెం సేపు ఫ్రై చేయాలి. కొంచెం నెయ్యి తగ్గినట్టు అనిపిస్తే కొంచెం వేసుకోండి. నేను షుగర్ కానీ బెల్లం కానీ ఏది వాడట్లేదు ఇందులోకి. ఖర్జూరా పేస్ట్ వేస్తున్నాను. ఖర్జూరా మిక్సీ పట్టుకున్నా కదా, అదే వేస్తున్నా.
ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, ప్లస్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, ఎందుకంటే ఇది చాలా హీట్ ఉంది కదా. ఇప్పుడు ఇందులోనే ఖర్జూరా పేస్ట్ పట్టి పెట్టుకున్నా కదా, అది కూడా ఇందులో ఇందులోకి తీసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి నేను. ఇప్పుడు ఇందులో ఈ ఖర్జూరా పేస్ట్ ఉంది కదా, ఈ ఖర్జూరా పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. చాలా అంటే చాలా హెల్దీ ఐటమ్ అండి ఇది. వీటన్నిటిని ఒకసారి కలిపేసేసుకోవాలి. కొంచెం చల్లారనివ్వాలి, ఎందుకంటే ఇది చాలా హీట్ ఉంది. కొంచెం లైట్గా చల్లగానే లడ్డూలు చేసుకోవాలి. ఇందులో పాలు ఏం వేయకున్నా పర్లేదండి, వస్తుంది. కావాలంటే కొంచెం పైన నెయ్యి వేసుకోండి. కావాలంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, ఇంకా బాగుంటుంది. అంటే చాలా హెల్తీగా ఉంటుంది డ్రై ఫ్రూట్స్తోనే. డ్రై ఫ్రూట్స్, ఖర్జూరా, కొబ్బరి, ఇంకా అటుకులు అన్నీ హెల్తీ ఐటమ్సే, నెయ్యి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇందులో లైట్గా పాలు వేసుకుంటూ లడ్డూలు కట్టుకోవాలి. ఇదిగో ఇలా ఉంది. ఇందులో ఖర్జూరా వేసాను నేను, షుగర్ వేయలేదు, బెల్లం వేయలేదు. ఇప్పుడు కొంచెం పాలు వేసేసుకుందాం. చాలా అంటే చాలా వేడిగా ఉందండి ఇది. ఇలాగే అన్నీ లడ్డూలు చేసేసుకోవాలి. ఇదిగోండి అటుకుల laddu రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. అందులోనూ అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్స్ వేసాను కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేసి ఒక్క కామెంట్ పెట్టండి, మీకు ఎలా కుదిరింది. నేను కొంచెం తక్కువ వేసా ఏంటి ఖర్జూరా, కావాలంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి. మా telugu cooking tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్దీ ఐటమ్స్ ఇంకా ఎన్నో చూపిస్తానండి. Thank you.